దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మా. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది ఈ గ్రంథం ఎవరు రాశారండి? అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్నారు. తిమోతికి రాస్తూ సంఘానికి ఏం చెప్తున్నారంటే, మనము సంపూర్ణ భక్తి కలిగి మాన్ మాన్యత మాన్యత అంటే ఏంటో తెలుసండి? మాన్యత అంటే గౌరవం. గౌరవం కలిగి మన నెమ్మదిగా సుఖంగా బ్రతకాలి అంటే కనుక ఈ లోకంలో మనం ఏదన్నా కోరుకుంటాం కదండి. మనకేం కావాలి? మనకి మనం ఎంతో నిజంగా ఆయన్ని భక్తితో మన హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని పూజించాలని అనుకుంటాం. అలాగే ఎదుటివారు మనకి గౌరవం ఇవ్వాలని కలు అనుకుంటాము. మన కుటుంబాల్లో నెమ్మది ఉండాలనుకుంటాము. మన కుటుంబంలో సుఖంగా ఉండి అందరం ఐక్యత కలిగి బ్రతకాలని మనం ఎంతో ఆశపడతాం. కానీ ఇటువంటివన్నీ మన కుటుంబాల్లో జరగాలంటే కనుక మనం ఒక చాలా మంచి పని చేయాలంటండి. ఏం పని అంటే, అన్నిటికంటే ముఖ్యంగా మనం ఇవన్నీ చేయాలని అనుకుంటాం, కానీ మనం ఏదో చేయాలంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, సర్వ సృష్టి కొరకు, సర్వ సృష్టిని సృష్టించిన వాడు మన దేవాది దేవుడైన యెహోవా ఒక్కడే కదండి. ఆయన మనకేం చెప్తున్నాడంటే, మనుషుల కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలని హెచ్చరించున్నాను. మనమంటండి మన కుటుంబం గురించి మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాము, మన పిల్లలు బాగోవాలి, మాకున్న ఆరోగ్య అనారోగ్యాలు పోవాలి, మనకున్న కష్టాలు తీరిపోవాలి, మాకున్న ఇటువంటి సమస్యలన్నిటి నుంచి తొలగించి దేవుడా అని మనం ఎప్పుడు మన సమస్యల గురించి ప్రార్థన చేసుకుంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో మీరు తెలుసుకోవాలి, మన కుటుంబం గురించి మనం కాదు, మనం అందరం కృపాక్షేమము కలిగి ఆయన కృపను పొందుకుని మన నెమ్మదిగా ఉండాలన్నా, మనం ఈ లోకంలో గౌరవంగా బ్రతకాలన్నా, మనము ఎటువంటి అపాయము మనకు దరికి రాకుండా మనం అందరూ సుఖంగా ఉండాలన్నా, నెమ్మది కలిగి మన జీవితాలు ఉండాలన్నా మనం ఏం చేయాలంటే ఎదుటివారి గురించి ప్రార్థన చేయాలండి. ఎదుటివారి గురించి మన కుటుంబ సభ్యులని కాదు, ఇరుగు పొరుగు వారి గురించి మనం ప్రార్థన చేయాలి. అలాగే రాజుల కొరకు ప్రార్థన చేయాలండి, అధికారుల గురించి ప్రార్థన చేయాలి. వాళ్ళకి ఎలా ప్రార్థన చేయాలో తెలుసండి? విజ్ఞాపనలు.
విజ్ఞాపన అంటే మనం కోసం మనం చేసుకునేది కాదు. విజ్ఞాపన ప్రార్థన అంటే ఎదటివారి గురించి చేసేది మనం దాన్ని ఏమంటారంటే విజ్ఞాపన ప్రార్థనలు చేయాలండి. విజ్ఞాపన ప్రార్థన ప్రార్థన అంటే ఆయన పాదాలు పట్టుకుని కదండి మనం ఎంతగానో బ్రతిమాలుకోవాలి. ఆయనకి మనకి సా సంబంధమైన ప్రార్థన, అటువంటి ప్రార్థన చేయాలండి. యాచనలు యాచనలు అంటే యాచనలు అంటే తెలుసండి మనకి. యాచన అంటే బాగా గుర్తొచ్చేది మనం ఎవరికైనా ఏదన్నా కావాలనుకోండి, ఏదన్నా వెళ్ళి అడుగుతాం కదా. ఇంకా ఏమన్నా చెప్పాలంటే అది యాచన అంటే ఒక భిక్ష. ఒక భిక్షగాడు చూడండి యాచన చేసుకుంటున్నాడు అనేసి అంటాం మనం. మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళినప్పుడు డబ్బులు కావాలని అడిగినప్పుడైనా, ఏదైనా సహాయం కావాలని అడిగిన అడగడానికి వెళ్ళినప్పుడైనా మనం ఏమనుకుంటాం, చాలా దీన మనస్సుతో తగ్గింపుతో మనం ఇంకా అన్నిటిని విడిచిపెట్టేసి మనకున్న పరువు, గౌరవం, అధికారం మొత్తం అంతా విడిచిపెట్టి మనకి ఏదైనా అవసరం ఉంటే చాలా తగ్గింపుతో దీన మనసుతో యాచన చేస్తూ అడుగుతామండి, ప్లీజ్ మాకు ఏదైనా దయచేసి మాకు హెల్ప్ చేయండి, మాకు ఇది కావాలి ప్లీజ్ అనేసి ఎంతగా మనము అన్నిటిని విడిచిపెట్టుకుని యాచన చేస్తామో అట్టి రీతిగా దేవాది దేవుణ్ణి మన అధికారుల గురించి, రాజుల గురించి, మన ఇరుగు పొరుగు వారి గురించి అంటండి ఆయన సన్నిధిలో అటువంటి యాచన చేస్తూ కృతజ్ఞతాస్తుతులు ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతగా మనం స్తుతులు చెప్తూ ఉండాలండి, స్తుతులు చేస్తూ ఉండాలంటండి. అటు రీతిగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, అటువంటి యాచనతో కలిగిన ప్రార్థన చేస్తామో, విజ్ఞాపనతో కూడిన ప్రార్థనలు చేస్తామో, మన కుటుంబంలో ఉన్నత స్థితుల్లో మనల్ని ఉంచడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నానని ఈరోజు మనకి వాగ్దానం చేసి ఉన్నాడండి. ఈ వాగ్దానం మన కుటుంబాల్లో నెరవేరాలంటే, నా పట్ల మీ పట్ల వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంలో నెరవేరాలంటే మన కుటుంబం గురించి కాదు మనం ప్రార్థన చేసుకునేది, ఎదుటివారి కుటుంబాల గురించి మనం ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన ఎటువంటి రీతిగా మామూలుగా నోటితో కాదండి, యాచనలు చేస్తూ భిక్షమెత్తుకుంటారు చూడండి, అన్నిటిని సమస్తాన్ని విడిచిపెట్టి వారికి ఉన్న అధికారాన్ని ఏంటి, వారికి ఉన్న స్తోమతనేంటి, వారికి ఉన్న పరువు ప్రతిష్టలు అన్నీ విడిచిపెట్టి తగ్గింపు హృదయముతో ఎంతలాగా దీన మనసు కలిగి యాచనలు అడుక్కున్నట్టు ఎలా మా ఎలా ప్రా ఎలా అడుగుతారో అట్టి రీతిగా మనం యేసయ్య పాదాలు పట్టుకుని యాచనలు చేస్తూ, అయ్యా మా ఎదుటి వారికి కుటుంబంలో ఇటువంటి బాధలు ఉన్నాయ్యా, సమస్యలు ఉన్నాయ్యా, ఆ బిడ్డల్ని దయతో క్షమించండి అయ్యా, మా అధికారులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారు చేస్తున్న ప్రతి దాన్ని దీవించండి అయ్యా. మంచి జ్ఞానాన్ని బిడ్డలకి దయచేయండి అయ్యా. మా రాజులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రాజులకి కావలసిన నా ప్రతి అవసరతను తీర్చండి, మంచి జ్ఞానంతో నింపండి. సొలొమోనికి ఇచ్చిన జ్ఞానాన్ని మా అధికారులకి, రాజులకి దయచేయండి అయ్యా. మా దేశాన్ని పరిపాలించే విధానాన్ని బిడ్డలకి నేర్పించండి అయ్యా. బిడ్డలకి కావలసిన ప్రతి అవసరతను తీర్చండి అయ్యా, కృప చూపించండి అయ్యా అని మనం అనుదినము ఆయన సన్నిధిలో విజ్ఞాపనలు చేస్తూ, యాచనలు చేస్తూ, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన చేసినప్పుడు ఆయన మన ప్రార్థనలన్నిటికీ సమాధానమును అనుగ్రహించి మన కుటుంబాలందరినీ, మన కుటుంబాలన్నిటిని ఉన్న స్థితిలో, ఉన్నత స్థితిలో హెచ్చించుతానని వాగ్దానం చేశారండి. ఈ దినాన్ని ఈ వా వాక్యం విన్న ప్రతి బిడ్డ ఈ ఉదయకాల సమయం నుంచి ప్రతిరోజు ఎదుటి వారి గురించి మనం ప్రార్థన చేసుకుందాం, రాజుల గురించి ప్రార్థన చేసుకుందాం, అధికారుల గురించి ప్రార్థనలు చేసుకుని, విజ్ఞాపన ప్రార్థనలు చేసుకుంటూ, యాచనలు చేసుకుంటూ, ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించుకుంటూ అనుదినము ఆయన సన్నిధిలో గడిపేవారుగా ఉందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.